నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియపై దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన నెలకొన్న వేళ ప్రధాని నరేంద్ర మోడీ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖ రాశారు. ఇదే రోజున దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా తమిళనాడు ప్రాంతంలో స్టాలిన్ గారి ఆధ్వర్యంలో సభ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. దాంట్లో తమిళనాడు కావచ్చు, కర్ణాటక, తెలంగాణ, ఇతర రాష్ట్రాల నుంచి కూడా హాజరైనట్లు మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాసిన లేఖలో ముఖ్యమైన అంశాలు ఏమిటి అని అంటే, దక్షిణాది రాష్ట్రాలకి ఈ విధంగా జనాభా ప్రాతిపదికన మీరు డీలిమిటేషన్ చేస్తే సీట్లు తగ్గుతాయి, ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు. ఎందుకు అనంటే దాదాపుగా 15 సంవత్సరాల నుంచి దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా అనేది తగ్గుతూ వస్తుంది. దీనికి ప్రధానమైన కారణం ఏమిటి అని అంటే, గతంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే జనాభా నియంత్రణ. దాన్ని ఫాలో చేస్తూ దక్షిణాది రాష్ట్రాలన్నీ ముందుకు వచ్చాయి. అప్పుడు దానితో పాటుగా అభివృద్ధి అనేది వచ్చింది, ఉద్యోగాల కల్పన కూడా ఎక్కువగా ఉంది, దాంతోపాటుగా ట్యాక్స్ పేయింగ్ అనేది కూడా దక్షిణాది రాష్ట్రాల నుంచి ఎక్కువ వస్తుంది. కానీ ఇప్పుడు డీలిమిటేషన్ పేరుతోటి జనాభా ప్రాతిపదికన చేయటం వల్ల సీట్లు తగ్గటం, దక్షిణాది రాష్ట్రాల రాజకీయ ప్రాధాన్యత కూడా తగ్గుతుంది, ఉత్తరాది దక్షిణాది రాజకీయ సామాన్యత కూడా కొంచెం తక్కువగా ఉంటుంది అనే ఉద్దేశంతో కొన్ని అంశాలు చేర్చారు. అదేవిధంగా చెన్నైలో ఏర్పాటు చేసిన మీటింగ్లో స్టాలిన్ గారు కావచ్చు, ఇతర రాష్ట్రాల మంత్రులు, ముఖ్యమంత్రులు మాట్లాడుతూ ఒక ఇంపార్టెంట్ అంశాన్ని చెప్పారు. అదేమిటి అని అంటే, దక్షిణాది రాష్ట్రాల నుంచి పర్ 1 రూపీ ట్యాక్స్ పేయింగ్కి కర్ణాటకకి 26 పైసా, తెలంగాణకి 42 పైసా ఈ విధంగా వస్తూ ఉంటే, ఉత్తరాది రాష్ట్రాలకి పర్ 1 రూపీకి 6.6 రూపీస్, 4 రూపీస్ ఈ విధంగా వస్తున్నాయి. దానికి సంబంధించి ముఖ్యంగా మీరు చర్య తీసుకోవాలి, దక్షిణాది రాష్ట్రాల్లో సీట్లు తగ్గకూడదు, రాజకీయ ఆధిపత్యం కానీ రాజకీయ సమానత్వం కానీ ఇక్కడ కోల్పోయే అంశం ఒకటి వస్తుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని డీలిమిటేషన్ చేయాలని చెప్పారు. మరొక అంశం లేవనెత్తుతూ 1976 ఆ సమయంలో డీలిమిటేషన్ చేసినప్పుడు ఎక్కడా కూడా సీట్లు అనేవి పెంచటము తగ్గించటం అని కాకుండా డీలిమిటేషన్ చేసి అందరికీ సమన్యాయం చేశారు. అదేవిధంగా 2001లో వాజ్పేయి గారు బీజేపీ ప్రభుత్వం అధికారం ఉన్న సమయంలోనే డీలిమిటేషన్ కార్యక్రమం సీట్లు పెంచకుండా చేశారు. ఇప్పుడు కూడా ఈ దక్షిణాది రాష్ట్రాలన్నీ మేము కోరేది కూడా ఒకటే, అదేవిధంగా డీలిమిటేషన్ చేయాలని మోడీ గారిని కోరుతున్నామని చెప్పి దక్షిణాది మొత్తం కూడా ఏకమైన ఒకే అంశం మీదకి వచ్చారు.